Raghuramakrishnaraju గారు చెప్పండి సార్, మీరు ఏ ఏ గేమ్స్ ఆడతారా అన్న ఆసక్తి సర్వత్రా నెలకొందని చెప్పి స్పీకర్ గారే కామెంట్ చేశారు. అలాగే కోడి పందాలు లేవా అని చెప్పి రన్నింగ్ కామెంటరీ అనేది కూడా సభ్యుల నుంచి వస్తుంది, ఏమంటారు?
కోడి పందాలు లేవు ఇక్కడ. నేను ఇష్టపడేది షటిల్. అది కూడా ఈ మధ్యన లా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఆడలేదు. కానీ షటిల్ చిన్నప్పటి నుంచి ఆడే ఆట. అలాగే అప్పుడప్పుడు వాలీబాల్ ఆడేవాళ్ళం. ఆ రెండిట్లో పార్టిసిపేట్ చేసి మా చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారు ఏదో ఒక చిన్న దానవీర శూరకర్ణ దుర్యోధనుడి స్కిట్ కూడా ఓ మూడు నిమిషాలు వేయాలంటున్నారు. సో అది కూడా డైలాగ్స్ బట్టి పడుతున్నాం. ఇది నేను పార్టిసిపేట్ చేసేది. ఇప్పుడు అచ్చెన్నాయుడు గారి టీంలో ఉన్నాం. ఎందుకంటే ఆయన ఏ టీంలో ఉంటే అది నెగ్గుతుందనే ఒక విశ్వాసంతో ఆయన టీంలో స్థానం సంపాదించాం. ఇప్పుడు బ్యాటింగ్ అవకాశం వస్తుందో లేదో చూస్తున్నాం.
అంటే సభ సజావుగా నడిపినంత తేలిగ్గా క్రీడలు, అంత ఈజీగా క్రీడలు నడుస్తాయా? రన్నింగ్ కామెంటరీలు అల్లరి అందరూ కూడా ఇరవై ముప్పై ఏళ్ళు వెనక్కి వెళ్ళి ఎమ్మెల్యేలు అందరూ ఎంజాయ్ చేస్తారు. వీటినన్నింటినీ ఎలా చూస్తారు ఏంటి?
ఇది చాలా సులభం. ఎందుకంటే గెలవాలి అనే దృక్పథం కాదు, పది మందితో కలిసి ఆనందం పంచుకోవాలి ఆటలాడుకుంటూ అనేదే స్పిరిటు. నేను ఓడిపోయి అవతల నా మిత్రుడు నెగ్గితే నేను నెగ్గిన దానికన్నా ఎక్కువ ఆనందంగా ఉంటుంది. కాబట్టి చివరికి మిగిలేది అందరికీ ఆనందమే. సో అంచేత సభ నిర్వహణే కష్టం, ఇది చాలా ఈజీ.